Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. నాన్న రాజారావే సీఎం అని ఈ రెండు మాటలు చెప్పటానికే చాలా కష్టపడిపోయారు. ఇంకా నాన్నని కూడా నేను ఎక్కువగా ఇబ్బంది పెట్టలేక నేను తిరిగి క్వశ్చన్ చేయకుండా ఓకే చెప్పేశాను. ఎదురు తిరిగి క్వశ్చన్ చేసేంత ఛాన్స్ కూడా అక్కడ లేదు కదా అని తన తండ్రి రాజారావుని సీఎంగా చూడాలి అనుకుంటున్నారు అని వాళ్ళందరి మనసులో బలంగా ముద్రపడే విధంగా చేశాడు రుద్ర. అందరూ కూడా ఆలోచనలో పడిపోయారు రుద్ర చెప్పిన మాటలకి. అవును అని గట్టిగా చెప్పలేకపోతున్నారు. అలాగా అని రాజారావు ఏంటి, సీఎం ఏంటి అని కూడా అనలేకపోతున్నారు. ఎందుకంటే అక్కడ చెప్పింది రాజేంద్ర కాబట్టి. వాళ్ళందరూ కూడా రాజేంద్ర మాటను కాదు అని చెప్పకపోవటానికి కారణం రాజేంద్ర మీద ఉన్న గౌరవం, భయం, అభిమానం కంటే కూడా వెనక ఉన్న రుద్రనేత్రుడే కారణం. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత గెలిచిన ప్రతి వ్యక్తికి కూడా రుద్రనేత్రుడు లెటర్ పంపించాడు. అందులో రాజేంద్ర చెప్పిన వ్యక్తి సీఎం కాదు అని ఎదిరిస్తే మీ బండారం బయటపడుతుంది అంటూ ప్రతి ఒక్కరికి కూడా లెటర్ రాశాడు. రుద్రనేత్రుడి గురించి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. అందుకే ఎవరు కూడా ధైర్యం చేసి వాళ్ళంతట వాళ్ళే నిర్ణయం తీసుకొని నేనే సీఎం అంటూ సీఎం కుర్చీలో కూర్చోలేక ఇప్పుడు రాజేంద్ర ఇంటికి వచ్చారు. ఒకవేళ అలా సీఎం నేనే అంటూ కుర్చీలో కూర్చుంటే పరిస్థితి ఏంటో కూడా వాళ్ళకు తెలుసు. అందుకే సాహసం చెయ్యలేదు. రుద్రనేత్రుడిని కాదు అని ధైర్యం చేస్తే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో వాళ్లకు బాగా తెలుసు. అందుకే ఎవరు కూడా అడుగు ముందుకు వేసే ధైర్యం చెయ్యలేకపోయారు. వాళ్ళల్లో మరొకరిని సీఎంగా సీఎం కుర్చీలో కూర్చోబెట్టినా కూడా కొంతలో కొంత ఏదో అయ్యార్లే అన్నట్లు సాటిస్ఫై అయ్యేవాళ్ళు. కానీ రాజారావుని సీఎంగా అంటే ఎవ్వరూ కూడా ఊహించలేకపోతున్నారు. అందుకే వాళ్ళందరూ రాజారావు సీఎం అంటే డైజెస్ట్ చేసుకోలేక కష్టంగా రుద్ర వైపు చూశారు. ఏంటో రాజేంద్ర గారి నిర్ణయం అన్నట్లుగా. రాజారావుని సీఎంగా చేయటంలో మీకు ఎవరికి ఎటువంటి అభ్యంతరం లేదు కదా అని వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్ ఏంటో తెలిసినా కూడా రుద్ర కావాలి అని వాళ్ళందరి అభిప్రాయంతోనే రాజారావు సీఎం అయ్యాడు అని చెప్పించాలి అన్నట్లుగా వాళ్ళందరి ఇష్టాన్ని కూడా అడిగాడు. అందరూ కూడా మింగలేక కక్కలేక అవును అని గట్టిగా చెప్పలేక కాదు మాకు ఇష్టం లేదు అని నోరు మెదపలేక తలలు మాత్రం ఊపారు. సరే అయితే ఇక మంత్రి పదవి ఎవరెవరికి అని నాన్న చెప్పారు అనేది మీకు ఇప్పుడు నేను అనౌన్స్ చేస్తున్నాను అంటూ అలా ఒక్కొక్క మంత్రి పదవి, హోంశాఖ, పారిశ్రామిక శాఖ, విద్య, వైద్య, వ్యవసాయ ఇలా అన్ని రకాల శాఖలు కూడా ఎవరికి అనేది రుద్ర చెప్పేశాడు. అలా అన్నీ అయిపోయిన తర్వాత అందరూ ఎవరెవరికి ఏ ఏ శాఖ వచ్చింది అని చూసుకుంటూ ఉన్నారు.
వచ్చిన వాళ్ళు ఆనందపడ్డారు, రాని వాళ్ళు బాధపడ్డారు. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా రుద్ర చెప్పిన శాఖలు ఇచ్చిన వాళ్ళందరికీ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే సీఎంగానే రాజారావుని కష్టంగా ఫీల్ అవుతున్న వాళ్ళందరూ ఇప్పుడు మంత్రి పదవి ఇచ్చిన వాళ్ళందరూ కూడా దాదాపు ఫస్ట్ టైం నిలబడి గెలిచిన వాళ్ళే. కొంతమంది 2-3 సార్లు గెలిచి పార్టీకి న్యాయంగా ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. అందరూ కూడా నిజాయితీ అనే పేరుకి బ్రాండ్ అంబాసిడర్ లాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళనే ఇలా మంత్రి పదవి ఇవ్వటం అందరూ కూడా ఆశ్చర్యపోయారు. నార్మల్గా రాజేంద్ర అయితే ఇలా చెయ్యడే అన్న అనుమానం కొంతమందిలో కలిగింది. రాజేంద్రతో ఎక్కువగా సన్నిహితంగా ఉండే వాళ్ళకి రాజేంద్ర మెంటాలిటీ ఎలాంటిదో దాదాపు తెలిసిన వాళ్ళు అలా అనుకున్నారు. కానీ ఇప్పుడు రాజేంద్ర మాటే తన కొడుకు రుద్ర చెప్తుంటే కాదు అని అబ్జెక్షన్ చెప్పలేకపోయారు. అది నిజం అయినా కాకపోయినా వాళ్ళు ఎదురు చెప్పలేరు కాబట్టి. అలా అందరికీ అన్ని విషయాలు చెప్పటం అయిపోయిన తర్వాత, ఒకవేళ ఇప్పుడు నేను సీఎంగా రాజారావుని మంత్రిగా ప్రకటించిన వీళ్ళందరి మీద మీకు ఏదైనా అనుమానాలు ఉన్నా, అంతకు మించి వాళ్ళు ఏదైనా కరప్షన్ చేస్తున్నారు అని మీకు తెలిసినా సరే నాకు సాక్ష్యాధారాలతో సహా చూపించండి. నేను వాళ్ళని ఆ పదవి నుంచి తీసేయటం మాత్రమే కాకుండా పబ్లిక్లో వాళ్ళందరి గురించి బయట పెడతాను. పార్టీ గురించి మీరేమీ ఆలోచించొద్దు. ప్రతిసారి కూడా మనం నిజాయితీగా ఉంటే మన పార్టీనే గెలుస్తుంది, పిఎస్ పార్టీనే గెలుస్తుంది అని రుద్ర చెప్పాడు. అందరూ కూడా ఏడవలేక నవ్వినట్లు ఓకే అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయారు. అప్పటికే టైం అర్ధరాత్రి 12 గంటలు దాటింది. రాజారావు కరెక్ట్గా ఏం చెయ్యాలో అర్థం కాని మైండ్ సెట్తో డైరెక్ట్గా తన మామయ్య ఇంటికి వెళ్ళిపోయాడు. గుమ్మం దగ్గరే ఉండి రాజారావు కోసం ఎదురు చూస్తూ ఉన్న రేష్మ అతడికి ఎదురు వెళ్ళి మరీ, ఏమైందండి, మీకేమైనా పదవి ఇచ్చారా లేదా అని ఆత్రంగా ఇంట్రెస్టింగ్గా అడిగింది. అంటే అది అని ఫేస్ డల్లుగా పెట్టి అంతకు మించి ఏదో ఆలోచిస్తూ అన్నాడు రాజారావు. ఓహో, మీకేమీ పదవి ఇవ్వలేదా? సర్లేండి, ఇప్పుడే కదా ఫస్ట్ టైం గెలిచారు, నెక్స్ట్ టైం ఖచ్చితంగా మీకు ఏదో ఒక పదవి వస్తుంది, మీరేమీ బాధపడద్దు. అయినా మీలాంటి నిజాయితీ గల వాళ్ళకి ఖచ్చితంగా ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో అయినా సరే ఏదో ఒక పదవి వస్తుంది అంటూ తన భర్తని లోపలికి తీసుకుని వచ్చింది. అది కాదు రేష్మ, రుద్ర నన్నే సీఎంగా అనౌన్స్ చేశాడు అని రాజారావు చెప్పటంతో రేష్మ ఆశ్చర్యం, అంతకు మించి షాక్ తగిలినట్లుగా, ఏంటి నువ్వు చెప్పేది నిజమేనా? నిన్ను సీఎంగా అనౌన్స్ చేశాడా అని కప్పలా నోరు తెరిచి అడిగింది. అవును, నన్నే సీఎంగా అనౌన్స్ చేశారు అని సింపుల్గా చెప్పి తనంతట తానుగానే కిచెన్లోనికి వెళ్ళి ఫ్రిడ్జ్లో ఉన్న బాటిల్ తీసుకుని వాటర్ తాగి అప్పుడు మరలా హాల్లోనికి వచ్చి కూర్చున్నాడు.
తన అల్లుడు వచ్చాడు, ఇక ఏదో ఒక గుడ్ న్యూస్ తీసుకొని వచ్చి ఉంటాడు ఏమో అనే ఆశతో రూమ్లో నుంచి బయటకు వచ్చిన రేష్మ తల్లిదండ్రులకి రాజారావు చెప్పిన సీఎం అనే మాట విని స్టాచ్యూలా ఆగిపోయారు. వాళ్ళు కూడా విన్నది నిజమా కాదా అన్న భ్రమలో ఉన్నారు. ఏంటండి మీరు చెప్పేది నిజమేనా? రుద్ర మిమ్మల్ని సీఎం చేశాడా అని 5 నిమిషాల తర్వాత తేరుకున్న రేష్మ రాజారావు పక్కన కూర్చొని అడిగింది. అవును, నువ్వు విన్నది నిజమే. రుద్ర నాకు ఇప్పుడు కాదు, 2 years బ్యాకే ఈ విషయం చెప్పాడు. నెక్స్ట్ సీఎం నువ్వే, దానికి తగ్గ ప్రిపరేషన్ చేసుకో, అలానే కేర్ఫుల్గా ఉండాలి అని కూడా. కానీ తన తండ్రి ఉండగా నేను సీఎం అని ఎందుకు చెప్పాడు అనేది మాత్రం నాకు అర్థం కావటం లేదు. ఇప్పటి వరకు కూడా నేను అదే ఆలోచిస్తున్నాను అని అన్నాడు. అవును కదా, 2 సంవత్సరాల క్రితం అంటే అప్పుడు అంకుల్కి హెల్త్ పరంగా అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. మరి అప్పుడు ఎలా చెప్పాడు, ఎలా చెప్పగలిగాడు అని ఆలోచనలో పడింది రేష్మ కూడా. వీళ్ళిద్దరి మాటలు ఏవీ కూడా రేష్మ తల్లిదండ్రులకి వినిపించకపోవటంతో రాజారావు సీఎం అయ్యాడు అన్న సంతోషంలో వాళ్ళు ఇద్దరూ రాజారావు దగ్గరకు వచ్చి కంగ్రాచులేషన్స్ చెప్పారు. రాజారావు కూడా నవ్వుతూ thank you అత్తయ్య, thank you మామయ్య అని తన అత్తమామలకు చెప్పాడు. ఇప్పుడే మీరు ఈ స్వీట్ న్యూస్ చెప్పినందుకు మీరు నోరు తీపి చెయ్యాలి, స్వీట్ తీసుకొని వస్తాను అని చెప్పి రేష్మా తల్లి కిచెన్లోనికి వెళ్ళింది. అలా ఆమె స్వీట్ తీసుకొని వచ్చి రేష్మా రాజారావు ఇద్దరికీ తినిపించి, సరే సరే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, వెళ్ళి పడుకోండి అని చెప్పి ఆనందంగా ఆ భార్యాభర్తలు ఇద్దరూ కూడా తమ అల్లుడు సీఎం అని గొప్పగా ఫీల్ అవుతూ రూమ్లోనికి వెళ్ళి పడుకున్నారు. రేష్మ రాజారావు చేతిని పట్టుకొని రూమ్లోనికి బరబరా లాక్కొని వెళ్ళి, నువ్వు చెప్తుంటే నాకెందుకో భయంగా ఉంది రాజా, ఖచ్చితంగా దీని వెనక ఏదో ఒక పథకం ఉండే ఉంటుందేమో. రుద్ర ఏది ఆలోచించకుండా ఏ పని చెయ్యడు. ఏదైనా పని చేస్తున్నాడు అంటే 1కి 100 సార్లు ఆలోచిస్తాడు. వీలైతే రేపు ఉదయం ఒకసారి రుద్ర దగ్గరకు వెళ్ళి కలిసి పర్సనల్గా మాట్లాడు. నన్నే సీఎంగా ఎందుకు చేస్తున్నావు? నీ తండ్రి ఉన్నప్పుడు కూడా నన్ను సీఎం అని చెప్పావు ఎందుకు అని అడుగు అని అన్నది రేష్మ. సరే అలాగే అని చెప్పి రాజారావు కూడా అదే ఆలోచిస్తూ నిద్రలోనికి జారుకున్నాడు. తను అనుకున్నట్లుగానే రాజారావు మరుసటి రోజు ఉదయమే రుద్ర దగ్గరకు వెళ్ళి, నన్నే ఎందుకు సీఎం చేశావు రుద్ర? మీ తండ్రి ఉన్నప్పుడు కూడా చెప్పావు, ఆయనకు హెల్త్ బాగోలేనప్పుడు ఆయన నన్ను సీఎం చేయాలి అనుకుంటున్నాడు అని ఇప్పుడు అందరి ముందు అనౌన్స్ చేశావు. అసలు ఏంటి నీ ఉద్దేశం? నాకేమీ అర్థం కావటం లేదు అని అడిగాడు.
రుద్ర నవ్వుతూ, పర్టిక్యులర్గా నా ఉద్దేశం అంటూ ఏమీ లేదు. అందరి గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు నువ్వు ఒక్కడివే నిజాయితీ గలవాడివి అని నాకు తెలిసింది. అందుకే నిన్ను సీఎం చెయ్యాలి అనుకున్నాను. అంతకు మించి నాకు రుద్రనేత్రుడి దగ్గర నుంచి ఒక లెటర్ వచ్చింది. అందుకే నేను నీకు అలా చెప్పాను అని అన్నాడు రుద్ర. వాట్? నువ్వేం మాట్లాడుతున్నావు? రుద్రనేత్రుడి దగ్గర నుంచి నీకు లెటర్ రావటం ఏంటి అని ఆశ్చర్యంగా అడిగాడు రాజారావు. అంటే నేను చెప్పేది కేర్ఫుల్గా విను, అప్పుడు నీకు అర్థమవుతుంది. ఫస్ట్ నేను కూడా రుద్రనేత్రుడి దగ్గర నుంచి నాకు లెటర్ వచ్చింది అంటే నీలాగే ఆశ్చర్యపోయాను. రుద్రనేత్రుడు నాకు ఎందుకు లెటర్ పంపించాడా అని. నేను ఎటువంటి తప్పు చేయలేదు కదా, మరి నాకెందుకు లెటర్ వచ్చింది అని ఆలోచించాను. నేను అలా ఎంతసేపు ఆలోచించినా కూడా నాకు ఏమీ అర్థం కాలేదు. సర్లే లెటర్ వచ్చింది కదా, తీసి చదివిన తర్వాత అందులో ఉన్న మ్యాటర్ ఏంటో చూస్తే అర్థమవుతుంది అని ఆ లెటర్ తీసి చదివాను. అప్పుడే నాకు అర్థమయ్యింది ఆ రుద్రనేత్రుడు నాకు ఎందుకు లెటర్ పంపించాడా అనేది అని అన్నాడు రుద్ర. అవునా, ఇంతకీ ఆ లెటర్లో ఏం రాశాడు ఆ రుద్రనేత్రుడు అని ఇంట్రెస్టింగ్గా అడిగాడు రాజారావు. అది అది నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. కానీ ఇప్పుడు నువ్వు సీఎంగా ఉంటున్నావు. ఆ పదవిని జాగ్రత్తగా నువ్వు 5 సంవత్సరాల పాటు హ్యాండిల్ చేయాలి కాబట్టి నీకు పరిస్థితి ఇది అని చెప్పక తప్పటం లేదు. కాబట్టి చెప్తున్నాను, నువ్వు మరెవరికీ కూడా ఈ విషయం చెప్పొద్దు. ఎందుకంటే ఇది నా తండ్రి గురించిన విషయం కదా అని సీక్రెట్ చెప్తున్నట్లుగా, అంతకు మించి తన తండ్రి మీద ప్రేమ ఉన్నట్లుగా, తన తండ్రికి అలా అవటం బాధగా ఉన్నట్లుగా, తన తండ్రి గురించి ఏదో జరిగింది అది నలుగురికి చెప్పుకోలేక బాధపడుతున్నట్లుగా, మదన పడిపోతున్నట్లుగా తెగ ఫీల్ అయిపోతూ చెప్పాడు రుద్ర. సరే సరే రుద్ర, నేను ఎవరికీ చెప్పను, నువ్వు మ్యాటర్ ఏంటి అనేది నాకు చెప్పు అని తను ఎవరికి చెప్పను అన్నట్లుగా రుద్రకి మాట ఇచ్చి అన్నాడు రాజారావు. రుద్ర రాజారావుని తన తండ్రి దగ్గరకు తీసుకొని వెళ్ళి తన తండ్రిని చూపించి, ఇప్పుడు నా తండ్రికి పెరాలసిస్ వచ్చి ఇలా మంచానికే పరిమితం అయిపోవటానికి కారణం తన హెల్త్ ఇష్యూస్ అయితే కాదు, తన హెల్త్ పరంగా చాలా ఫిట్గా ఉన్నాడు. కానీ రుద్రనేత్రుడు వల్లే మా నాన్నకు పెరాలసిస్ వచ్చింది అని చెప్పాడు. వాట్? నువ్వేం మాట్లాడుతున్నావు? నాకేమీ అర్థం కావటం లేదు. రుద్రనేత్రుడి వల్ల రాజేంద్ర గారికి పెరాలసిస్ రావటం ఏంటి? ఆయనకు హెల్త్ అప్సెట్ అయ్యి ఇలా పెరాలసిస్ వచ్చింది కదా అని అయోమయంగా రుద్ర చెప్పేది ఏంటో తనకు ఏమీ అర్థం కాక అడిగాడు రాజారావు. అంటే నీకు క్లియర్గా చెప్తే కానీ అర్థం కాదు అంటూ రాజేంద్ర చేసే తప్పుడు పనులు, అలానే తనే రుద్రనేత్రుడు అనే విషయం రాజారావుకి అర్థమయ్యే విధంగా చెప్పకుండా తను చేసిన పనులన్నీ, అలానే రాజేంద్ర రుద్రనేత్రుడు ఎదురు పడితే జరిగిన సిచ్యువేషన్స్, అప్పుడు రాజేంద్ర యాక్షన్స్, రుద్రనేత్రుడు రియాక్షన్స్, ఆ తర్వాత ఏం జరిగింది, అలా చివరికి సీఎం పదవి కావటానికి రాజేంద్ర యష్మిని కూడా బలివ్వాలి అనుకోవటం, అలా ప్రతి ఒక్కటి కూడా రాజేంద్ర చేసినవి అన్నీ కూడా రాజారావుకి చెప్పాడు. ఫస్ట్ టైం నాకు రుద్రనేత్రుడు లెటర్ పంపించినప్పుడు జస్ట్ హెచ్చరిస్తూనే చెప్పాడు. కానీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మరొక లెటర్ పంపించాడు. అందులో ఇప్పుడు నేను నీకు చెప్పిన ఈ విషయాలు అన్నీ కూడా రాసి పంపించాడు. అప్పుడే నాకు అర్థమయ్యింది నా తండ్రి ఎంతటి దుర్మార్గుడు అనేది. అప్పటి వరకు కూడా నా తండ్రి గొప్ప హీరో, ప్రజలకు సేవ చేస్తున్నాడు, గొప్ప నాయకుడు అని నేను ఫీల్ అయ్యాను. కానీ తీరా ఇవన్నీ చూసిన తర్వాత నిజం అని నమ్మాల్సి వచ్చింది. అటువంటి దుర్మార్గుడిని నేను ఇన్ని సంవత్సరాలుగా చూస్తున్నాను. మన రాష్ట్ర ప్రజలందరూ కూడా దేవుడు అంటూ కొలుస్తూ ఉన్నారు. కానీ ఆ దేవుడు వెనక నరరూప రాక్షసుడు ఉన్నాడు అని తన కొడుగ్గా ఆయన పక్కనే ఉంటూ ఉన్న నేనే తెలుసుకోవటానికి ఇన్ని సంవత్సరాలు పట్టింది. అది కూడా ఆ రుద్రనేత్రుడు లెటర్ రాస్తే తెలిసింది. ఫస్ట్ నేను ఆ రుద్రనేత్రుడు చెప్పింది నమ్మలేదు. కానీ ఆ తర్వాత సాక్ష్యాధారాలతో సహా వీడియో కూడా పంపించాడు. ఇక నేను నమ్మక తప్పలేదు అంటూ, ఒకవేళ నువ్వు తప్పు చేస్తే ఫ్యూచర్లో కూడా నీ పరిస్థితి ఇలానే ఉంటుంది, ఎవ్వరూ నిన్ను పట్టించుకోరు అని రాజారావుకి ఒక హెచ్చరిక ఇండైరెక్ట్గానే జారీ చేశాడు రుద్ర. అంతా విన్న తర్వాత రాజారావుకి ఆ సిచ్యువేషన్ నుంచి తేరుకోవటానికి సుమారు 10 నిమిషాల పైనే పట్టింది. రుద్ర రాజారావుని కదిలించటంతో, సార్ నిజంగా రాజేంద్ర గారు ఇలాంటి వారు అని నేను అస్సలు ఊహించుకోలేదు తెలుసా. ఇలాంటి పనులు చేస్తారు అంటే ఇప్పటికీ నేను నమ్మలేకపోతున్నాను. చాలా కష్టంగా ఉంది సార్ నమ్మటానికి కూడా. కానీ ఆయన కొడుగ్గా మీరే మీ తండ్రి గురించి ఇలా చెప్తుంటే నమ్మాల్సి వస్తుంది. అమ్మో, ఇంత జరిగిందా రాష్ట్రంలో మనకు తెలియకుండా అని గుండెల మీద రెండు చేతులు వేసుకున్నాడు రాజారావు. నిజానికి నువ్వు సీఎం కావాలి అన్నది నాన్న కోరిక కాదు, నా కోరిక అంతకంటే కూడా కాదు, రుద్రనేత్రుడి కోరిక. రుద్రనేత్రుడు ఈ రాష్ట్రానికి ఎంత మంచి చేస్తున్నాడు అనేది మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. అందుకే ఆ రుద్రనేత్రుడు చెప్పినట్లుగానే నిన్ను నేను సీఎం చేశాను. అంతకు మించి మినిస్టర్ పదవి ఇచ్చిన వాళ్ళందరికీ కూడా రుద్రనేత్రుడు చెప్పినట్లుగానే చేశాను. అంతకు మించి నేనేమీ చెయ్యలేదు. నా ఉద్దేశం, నా మనసులో ప్రగల్భాలు ఏమీ లేవు. ఒకవేళ ఎవరైనా తప్పు చేసినా కూడా రుద్రనేత్రుడే చూసుకుంటాడు. ఇక నేను చేయవలసిన బాధ్యత నేను చేసేశాను. ఇంతకు మించి నేను చేయవలసిన పని కూడా ఏమీ లేదు అని నైస్గా తప్పించుకున్నాడు రుద్ర. అలా అరగంట తర్వాత, సరే రుద్రగారు ఇక నేను వెళ్తాను. ఇవన్నీ విన్న తర్వాత నా మైండ్ అంతా కూడా హీటెక్కిపోయింది. నేను మాత్రం ఎప్పటికీ ఇలాంటి తప్పుడు పని చెయ్యను. నా తండ్రిలాగే నిజాయితీగా ఉంటాను. అలానే నా తండ్రి పేరుని నిలబెడతాను అని చెప్పి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయాడు రాజారావు.
వెళుతున్న రాజారావుని చూసి రుద్ర నవ్వుకున్నాడు. ఒకవేళ నువ్వు తప్పు చెయ్యాలి అన్న ఆలోచన వచ్చినా కూడా నీ మనసులో ఇప్పుడు రాజేంద్ర ఉన్న పొజిషన్ గుర్తుకు వచ్చి తప్పు చెయ్యలేవులే రాజారావు, చెయ్యాలి అన్న ఆలోచన కూడా నీకు రాదులే అని అనుకున్నాడు. రాజారావు ఇంటికి వచ్చిన తర్వాత రేష్మ, ఏమైంది, రుద్రతో మాట్లాడావా అని అడిగింది. మాట్లాడాను అని చెప్పి బెడ్ మీద వచ్చి కూర్చున్నాడు. అవునా, మాట్లాడావా, ఏమన్నాడు రుద్ర అని రేష్మ అడిగితే, ప్లీజ్ రేష్మ, ఇప్పుడు అవన్నీ నీకు చెప్పే పొజిషన్లో నేనైతే లేను, అలానే నువ్వు అవన్నీ వినకూడదు, అడగకూడదు, రాజకీయాల సీక్రెట్స్ అని చెప్పటంతో సరే సరే అని మరో మాట కూడా రాజారావుని అడగకుండా అతడి కోసం చల్లగా కూల్ డ్రింక్ తీసుకొని వచ్చి అతని చేతుల్లో పెట్టింది. రాజారావు ఆ కూల్ డ్రింక్ తాగి, ప్లీజ్ నువ్వు నన్ను 2 అవర్స్ కదిలించొద్దు, నేను రెస్ట్ తీసుకుంటాను అని చెప్పటంతో సరే అని చెప్పి అతడు పడుకున్నాడు. ఆమె కూడా అతనికి ఏసీ అడ్జస్ట్ చేసి రూమ్ నుంచి బయటకు వెళ్ళిపోయింది. అలా రాజారావుకి తెలిసిన నిజాన్ని బయట పెట్టలేకపోయాడు. ఆ తర్వాత అతడే సీఎంగా ప్రమాణ స్వీకారం చేశాడు. అతడి తర్వాత ప్రతి ఒక్కరూ కూడా గెలిచిన వాళ్ళందరూ కూడా ప్రమాణ స్వీకారం చేశారు. రాజకీయాల్లో రుద్ర ముందుండి నా పట్టించుకోవటం లేదు, నాకేమీ సంబంధం లేదు అన్నట్లుగానే ఉంటున్నాడు. కానీ వెనక నుంచి తను చేయవలసిన పనులన్నీ కూడా చేస్తూనే ఉన్నాడు. నిజానికి రాజారావు బయట ప్రజలందరికీ తెలిసిన సీఎం, కానీ ఎవరికీ తెలియని సీఎం, వెనక నుండి నడిపిస్తున్న సీఎం మాత్రం రుద్రానే అని చెప్పవచ్చు. ఫస్ట్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ రాజారావు సీఎం అంటే అతనిని ఎందుకు సీఎం చేస్తున్నారు, అతను సీఎం కావటానికే మేమందరూ పిఎస్ పార్టీని గెలిపించింది అన్న నెగిటివిటీ కూడా బాగా వచ్చింది. కానీ రాజేంద్ర చెప్పారు అన్న ప్రచారం ముమ్మరంగా సాగటంతో అలా అయితే అతడు సీఎంగా ఉండటం కరెక్టేనేమో అని అందరూ కూడా భావించారు. రాజేంద్ర మీద ఉన్న అపారమైన నమ్మకంతో. కొంతమంది రుద్ర చెప్పిన మాటల వల్ల అసంతృప్తిగా ఉన్నా కూడా ఆ అసంతృప్తిని బయటకు వ్యక్తపరచలేకపోయారు. ఒకవేళ ఇప్పుడు మినిస్టర్గా ఉన్న వాళ్ళందరిలో ఎవరైనా ఎటువంటి చిన్న మిస్టేక్ చేసినా కూడా రుద్రకి పట్టించాలి అని మాత్రం మనసులో బలంగా అనుకున్నారు. అలా చేస్తే ఖచ్చితంగా ఆ నెక్స్ట్ ఆ మినిస్టర్ పదవి రుద్ర వాళ్ళకే ఇస్తాను అని మాట ఇవ్వటంతో ఆ నమ్మకంతోనే వాళ్ళు కూడా ఉన్నారు.